ఆరేపల్లి మట్టి బిడ్డల పుస్తకావిష్కరణ కన్వీనర్ మరియు డిస్నీల్యాండ్ స్కూల్ ప్రిన్సిపాల్. రేపు మా ఆరేపల్లి గ్రామంలో జరిగేటువంటి ఆరేపల్లి మట్టి బిడ్డల పుస్తకావిష్కరణ మరియు అంకితోత్సవ సభకి శ్రీ కె శ్రీనివాస్ గారు వారికి ఈ ఆరేపల్లి మట్టి బిడ్డల పుస్తకం అంకితం ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా సభాధ్యక్షులుగా శ్రీ పొట్లపల్లి శ్రీనివాస్ గారు, గంటా రామిరెడ్డి గారు, తీగల జీవన్ గౌడ్ గారు, మంతెన శంకర్ గారు, పెమ్మసాని బ్రహ్మయ్య దంపతులు మరియు గౌరవ ఎమ్మెల్యే వర్ధన్నపేట్ శ్రీ కెఆర్ నాగరాజు గారు, శ్రీ అల్లం నారాయణ గారు, మాజీ ప్రెస్ అకాడమీ చైర్మన్ మరియు ఇతర విశిష్ట అతిథులు, గౌరవ అతిథులు రేపు ఈ కార్యక్రమానికి రావడం జరుగుతున్నది. ఇది ఆరేపల్లి మట్టి బిడ్డల పుస్తకావిష్కరణ అనేది మేము ఒక గొప్ప మా ఆరేపల్లిలో జరిగేటువంటి గొప్ప కార్యక్రమంగా దీన్ని అనుకుంటున్నాము. దీనికి ముందుండి నడిపినటువంటి మా శ్రీ నాగబెల్లి జితేంద్ర సామ్రాట్ గారికి, అతను మా ఆరేపల్లి మట్టి బిడ్డల యొక్క ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని సదుద్దేశంతో ఒక మంచి పుస్తకం రాసి రేపు అంకితం ఇస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ రేపు ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Thank you.
గౌరవ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. రేపు అనగా ఆదివారం రోజున గ్రేటర్ వరంగల్ మూడవ డివిజన్ ఆరేపల్లిలోని సరళి అభ్యసన కేంద్రంలో ఆరేపల్లి మట్టి బిడ్డలు అనేటువంటి పుస్తక ఆవిష్కరణ జరగబోతుంది. ఈ యొక్క ఆరేపల్లి మట్టి బిడ్డలు అనేటువంటి పుస్తకాన్ని సీనియర్ జర్నలిస్టు నాగవెల్లి జితేందర్ గారు రచించారు. ఆ యొక్క పుస్తకావిష్కరణ అనేది కూడా రేపు సరళి అభ్యసన కేంద్రంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క పుస్తక ఆవిష్కరణలో ఆ యొక్క ఆరేపల్లి మట్టి బిడ్డల పుస్తకంలో ఆరేపల్లి గ్రామస్తుల యొక్క యథార్థ జీవిత గాథలను చాలా చక్కగా పొందుపరిచినటువంటి జితేందర్ సామ్రాట్ గారు రేపు ఆ యొక్క కార్యక్రమాన్ని అత్యంత కన్నుల పండుగగా ఆవిష్కరించబోతున్నారు. దీనికి ముఖ్య అతిథులు కూడా చాలా మంది రాబోతున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఆరేపల్లి మట్టి బిడ్డల తరపున తరపున ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు ఇతరత్ర అన్ని రకాల నాయకులకు కానీ లేకపోతే అన్ని రకాల సామాజికవేత్తలకు అందరినీ కూడా మా ఆరేపల్లి మట్టి బిడ్డల తరపున ఆహ్వానం పలుకుతున్నాను.
పేరు?
నా పేరు జంగా రఘువీర్, ఆరేపల్లి మట్టి బిడ్డలు.
పుస్తకావిష్కరణ సందర్భంగా ఎంవీఆర్ పబ్లికేషన్స్ ఆధ్వర్యంలో కవితల పోటీలు, పాటల పోటీలు పెట్టినాం. వాటిని ప్రకటించడం కూడా. అదేవిధంగా ఎంవీఆర్ అవార్డ్స్ అని చెప్పి రేపు కొంతమంది ప్రముఖులకు అవార్డ్స్ ఇస్తున్నాం. జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో సేవలు అందించినటువంటి, త్యాగం చేసినటువంటి వారిని స్మరించుకుంటూ ఈ అవార్డ్స్ను ఇస్తున్నాం. అందులో భాగంగా కాళోజీ నారాయణరావు సామాజిక కవిత పేరు మీద విఆర్ విద్యార్థికి అవార్డులు ఇస్తున్నాం. సంగంరెడ్డి సత్యనారాయణ తెలంగాణ వైతాళికుడు, మాజీ మంత్రి, పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ఇక్కడ రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు. అతని పేరు మీద డాక్టర్ గోరటి వెంకన్న గారికి అవార్డుని ఇస్తున్నాం. గోరటి వెంకన్న గారు కూడా వస్తున్నారు. అదేవిధంగా కామ్రేడ్ భగవాన్ దాస్, ఈ నగర ప్రజలకు జిల్లా ప్రజలకు తెలిసినటువంటి భగవాన్ దాస్ పేరు మీద జననేత అవార్డును జి రాములు గారికి ఇస్తున్నాం, సామాజికవేత్త. అదేవిధంగా తొలితరం జర్నలిస్ట్ వరంగల్ వాణిని ప్రారంభించినటువంటి ఎంఎస్ ఆచార్య పేరు మీద అక్షర నేత్రం అవార్డును పిట్టల శ్రీశైలం సీనియర్ జర్నలిస్ట్కి ఇస్తున్నాం. అట్లాగే ఈ నగర ప్రజలకు జిల్లా ప్రజలకు సుపరిచితులుగా ఉండి జర్నలిజంలో సేవలు చేసినటువంటి విఎల్ నరసింహారావు పేరు మీద జనం కోసం జర్నలిస్ట్ అవార్డును నూరా శ్రీనివాస్ గారికి ప్రస్తుతం నమస్తే తెలంగాణలో కొనసాగుతున్నారు. అదేవిధంగా వీరనారి ఐలమ్మ జాతీయ పోరాట యోధురాలు అవార్డును బి రమాదేవికి ఇస్తున్నాం. ఇక్కడ బొమ్మల కట్టయ్య సామాజిక సేవా కార్యక్రమంలో అనేక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బొమ్మల కట్టయ్య పేరు మీద సామాజిక ఉద్యమకారుడు నక్క సుదర్శన్ కు ఇస్తున్నాం. తెలంగాణ నుండి సినీ రంగంలో ఒక గేయ రచయి రచయితగా ఎదిగి అకాల మరణం పొందినటువంటి కందికొండ యాదగిరి సాహితీ చలమే అవార్డును యోచన అని కవికిస్తున్నాం. మనందరితో పాటు ఉండి అనేక పాటలు పాడి జర్నలిస్ట్గా ఆంధ్రజ్యోతిలో పనిచేసినటువంటి మిత్రుడు, కరోనాతో చనిపోయినటువంటి కొంకాల శంకర్ పేరు మీద కూడా పాటల గొంతుగా అవార్డు ఇస్తున్నాం. వడ్లకొండ అనిల్కు ఈ అవార్డుని ఇస్తున్నాం. అలాగే ఈ తెలంగాణ జాతిని కదిలించినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి అంకురార్పణ చేసినటువంటి వ్యక్తి, తొలిదశ మలిదశ ఉద్యమంలో పనిచేసి తెలంగాణ జాతి పితగా మనందరి మదిలో ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ పేరు మీద తెలంగాణ అక్షర దీప్తి అవార్డును ప్రొఫెసర్ బన్నయ్య ఐలయ్య గారికి ఇస్తున్నాం. ఈ ఇంకా ఈ అవార్డులలో మా నాన్న పేరు డాక్టర్ నాగవెల్లి సత్యదేవ్ ఆర్య స్వాతంత్ర సమరయోధుడి పేరు మీద కూడా సత్యదేవ్ సామాజిక సేవ పేరు మీద సాంబారి సమ్మారావు మా కుటుంబానికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, సత్యదేవ్ ఆయుర్వేద వైద్యరత్న పేరు మీద డాక్టర్ చిలువేరు రవీందర్ గారికి ఇస్తున్నాం. Thank you very much. అందరూ మీడియా మిత్రులు, అంటే ఒక జర్నలిస్ట్గా పాతికేళ్ళు ఈ రోజుతో నాకు ఈ పాతికేళ్ల జర్నలిస్ట్ జీవితంలో మీడియా వాళ్ళను, ఆ మీడియాకు సంబంధించినటువంటి వ్యక్తులను, ఈ ఈ సమాజానికి సంబంధించినటువంటి సేవ చేసినటువంటి వ్యక్తులను స్మరించుకునేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ సహకరిస్తారని. Thank you very much.